నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం రావుట్ల గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘం గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఎస్ దినేష్ అధ్యక్షతన జీపీ భవన్ ముందు గల అంబేద్కర్ విగ్రహంకు పూలమాలలు వేసి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా చిత్రపటానికి నివాళులర్పించారు. సందర్భంగా అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం ఏఏపీకేఎంఎస్ జిల్లా నాయకులు ఈ రమేష్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘం రావుట్ల గ్రామ శాఖ అధ్యక్షులు పి ప్రదీప్లు మాట్లాడుతూ ఆనాటి పద్దెనిమిదవ సంవత్సర కాలంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎన్నో అవమానాలు, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కోవడం జరిగిందని వారన్నారు. బాల్యం నుంచే ప్రాథమిక విద్యను అభ్యసించి తాను పదమూడేళ్ల సంవత్సరంలోనే వివాహమాడి అనేక మంది మహిళలకు, పురుషులకు చదువు చెప్పడం జరిగిందని వారన్నారు. క్రమంలోనే అణగారిన వర్గాల వారికి అంబేద్కర్ చదువును అభ్యసిస్తున్నారని, ఆయనపైన అనేక రకాల మతోన్మాద ఫాసిస్టు మూకలు దాడులు చేశాయని వారన్నారు. ఈ క్రమంలోనే తీవ్ర అవమానం బ్రాహ్మణ కుటుంబాలు గురిచేశాయని వారన్నారు. తాను చదువు చెప్పి అనేక మంది మహిళల్లో వెలుగు నింపడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎంఎల్ మాస్లైన్ ఆర్మూర్ డివిజన్ నాయకులు ఆర్ దామోదర్, సిరికొండ మండల నాయకులు ఈ రమేష్, బి సర్పంచ్ సాయిలు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు S Dinesh, S Abhi, G Arun, T Lazar, R Sumanth, P Kranthi, P Raju, P Kiran, P Lingam, T Ashok, R Anish, R Raju, R Vishwatej, G Siddhu, T Yohan, B Vishal తదితరులు పాల్గొన్నారు.
యువకులందరికీ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాల శుభాకాంక్షలు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో మధ్యప్రదేశ్లో పుట్టినటువంటి అంబేద్కర్, ఆయనను మనం నూట ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఇక్కడ స్మరించుకుంటున్నామంటే ఆయనకు మనకు ఎటువంటి సంబంధం అనేది యువకులు ఒకసారి ఆలోచించాల. ఆయన అంటరానితనానికి వ్యతిరేకంగా, స్త్రీ సమానత్వానికి అనుకూలంగా ఎన్నో పోరాటాలు చేసిండు. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి వేరు, అప్పుడు ఉన్నటువంటి బాధలు వేరు. దళితులకు ఈరోజు ఇక్కడ నిలబడి ఈరోజు ఈ ఉత్సవాలు జరుపుతున్నామంటే ఆయన పొందుపరిచినటువంటి రాజ్యాంగమే అనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఏది స్వతంత్రం రాకముందు గాంధీని, జిన్నాను, అంబేద్కర్ను లండన్ పిలుస్తారు. లండన్ పిలిస్తే సమావేశం అయిపోతుంది. వాళ్ళ కేటాయించిన గదులలో ముగ్గురు ఉంటారు. విలేకరులు వాళ్ళ ఇంటర్వ్యూ కోసం పోతారు.
ఫస్ట్ గాంధీ దగ్గరికి పోతే ఆయన పది గంటలకి వండుకుంటాడు. పది గంటలకు వండుకుంటాడు. వాళ్ళ అనుచరులు పండుకున్నాడు వెళ్ళిపో అంటారు. జిన్నా దగ్గరికి పోతారు. జిన్నా కూడా పన్నెండు గంటలకు వండుకుంటాడు. అంబేద్కర్ దగ్గరికి పోతాడు రెండు గంటలకు. అంబేద్కర్ రెండు గంటలకు పుస్తకాలు చదువుతూ ఉంటాడు. నువ్వు వాళ్ళిద్దరు పండుకున్నారు, నువ్వు ఎందుకు పుస్తకాలు చదువుతున్నావు అంటే గాంధీకి సంబంధించిన.